పర్వతారోహణ అంటే అడుగడుగునా సవాళ్లతో కూడిన ప్రయాణం. ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఖచ్చితంగా లక్ష్యం చేరాల్సిందేననే సంకల్పంతో ఆ యాత్ర సాగుతుంటుంది. శిఖరాగ్రహానికి చేరిన తర్వాత జాతీయ జెండాను ఎగరేస్తే ఆ మజానే వేరు. ఆ రుచి తెలిసిన కుర్రాడు 14 ఏళ్లకే కిలిమంజారో పర్వతాన్ని అధిరోహించాడు. ఇప్పుడు ప్రపంచంలోనే ఎత్తైన ఎవరెస్ట్ అధిరోహించే అవకాశం వచ్చినా ఆర్థిక ఇబ్బందులు అవరోధంగా మారాయంటున్న విస్లావత్ బన్నీతో మా ప్రతినిధి శివరామకృష్ణ ముఖాముఖి.
పర్వతారోహణ ఎన్ని అవరోధాలు ఎదురైనా ధైర్యంగా ముందుకెళ్లాల్సినటువంటి యాత్ర. అటువంటి సాహసయాత్రను చేస్తూ 14 ఏళ్ల వయసులోనే ఆఫ్రికా ఖండంలో అతి ఎత్తైన కిలిమంజారో పర్వతాన్ని అధిరోహించాడు కామారెడ్డి కుర్రాడు. అసలు ఇప్పుడు ఆ కామారెడ్డి కుర్రాడికి ఒక సమస్య వచ్చి పడింది. ఆ సమస్య ఏంటి, అతని నేపథ్యం ఏంటి, అతను అడిగి తెలుసుకుందాం. చెప్పండి బన్నీ, మీ సమస్య ఏంటి, మీ నేపథ్యం ఏంటి, మీ కుటుంబ నేపథ్యం ఏంటి, అసలు మీకు ఇప్పుడు మీ ముందున్న సవాల్ ఏంటి?
నా పేరు వచ్చేసి విస్లావత్ బన్నీ అండ్ మా ఊరు వచ్చేసి కామారెడ్డి జిల్లా గుండారం. మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి అమ్మ నాన్న వ్యవసాయ కూలీలు, వ్యవసాయం చేస్తూ ఉంటారు. మాకు 2 acres of land ఉంది. ఊర్లో వ్యవసాయం చేస్తుండే కుటుంబం మాది. అండ్ అక్కడి నుంచి నేను చిన్నప్పటి నుంచి గురుకులంలోనే చదువుకుంటూ పెరిగాను. 5th class నుంచి మొదలు పెడితే ఇప్పుడు ప్రజెంట్ డిగ్రీ వరకు మొత్తం గురుకులంలో కంటిన్యూ అవుతుంది. సో అలా నేను 5th class నుంచి స్టార్ట్ అయిన తర్వాత డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ మాకు సెక్రటరీగా వచ్చారు. ఇప్పుడు పూర్ణ అండ్ ఆనంద్ అక్క అండ్ అన్న వాళ్ళు ఎవరెస్ట్ అధిరోహణ చేశారు. వాళ్ళతో పాటు మాకు కంటిన్యూ చేసి ఆ క్యాంప్ అనేది మాకు కూడా రావడం జరిగింది. అది మన యాదాద్రి భువనగిరి జిల్లాలో భువనగిరిలో రాక్ ఉంది. అక్కడ లైక్ ఆ ట్రైనింగ్ అనేది మాకు 5 days camp అనేది వచ్చింది.
మీకు ఇప్పుడు మౌంటైనీరింగ్ పై ఆసక్తి ఎప్పుడు, ఎట్లా, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది?
లైక్ మేము స్కూల్లో ఉన్నప్పుడు మాకు ఒకరోజు ఒక ప్రోగ్రామ్ అయిందన్నమాట. పూర్ణ అండ్ ఆనంద్ వాళ్ళ గురించి చెప్పారు, అన్న అండ్ అక్క వాళ్ళ గురించి. లైక్ వరల్డ్ రికార్డ్ క్రియేట్ అయింది, మన గురుకులం వాళ్ళు ఇలా చేశారని చెప్పారు. అండ్ then దాని తర్వాత మాకు దీనికి సంబంధించిన క్యాంప్స్ ఉంటాయని చెప్పారు. అండ్ then ఆ క్యాంప్ అవకాశం వచ్చినప్పుడు నేను క్యాంప్కి వెళ్ళాను భువనగిరికి.
భువనగిరిలోకి వెళ్ళిన తర్వాత భువనగిరిలో అంటే ఎటువంటి క్యాంప్లో ఎట్లా శిక్షణ ఉండేది, దానికి సంబంధించి గ్రేడ్స్ ఉంటాయి కదా మీకు ఇచ్చేటప్పుడు, ఆ గ్రేడ్లో నీకు ఏ గ్రేడ్ వచ్చింది ఏంటి?
మాకు శిక్షణ వచ్చేసి మొత్తం 5 days training నడిచింది యాదాద్రి భువనగిరిలో. ఆ 5 డేస్లో daily morning PT, cross country 5 km 6 km చేపిస్తారు, ఫిజికల్ యాక్టివిటీస్ చేపిస్తారు. అండ్ రాక్ పైన ఎక్కడం దిగడం, దానికి సంబంధించిన టర్మినాలజీలో రోప్స్ ఎలా యూజ్ చేయాలి, ఎలా క్లైంబ్ చేయాలి, ఎక్విప్మెంట్ అనేది మొత్తం నేర్పిస్తారు. నేర్పించిన తర్వాత మనకు 5 డేస్లో మొత్తం climbing, rappelling, mountaineering terminology, rock climbing ఇవన్నీ కవర్ చేసేస్తారు. ఫైనల్గా మనకు ప్రతి టెస్ట్ నడుస్తుంది అనమాట. ఫైనల్ డే క్లైంబింగ్ది, ర్యాప్లింగ్ది, ఎక్విప్మెంట్, రిటర్న్ టెస్ట్ ఇలా అన్నీ చేశాక మనకు సర్టిఫికేట్ అనేది ఇస్తారు 5th day. దాంట్లో నేను ఏ ప్లేస్ అనే గ్రేడ్ సెక్యూర్ చేశాను బేసిక్ ట్రైనింగ్లో.
కిలిమంజారో ప్రయాణం ఎట్లా సాగింది?
కిలిమంజారో వచ్చేసి నేను భువనగిరిలో ట్రాన్సెండ్ అకాడమీ ఆధ్వర్యంలో ట్రైనింగ్ చేశాను. బేసిక్ అండ్ ఇంటర్మీడియట్ కోర్స్ చేశాను. దాని తర్వాత నాకు కిలిమంజారోకు అవకాశం వచ్చింది. సెలక్షన్ లెటర్ ఖర్చుతో కూడుకున్నది కాబట్టి మొత్తం 3 లక్షలు, దాదాపు 3 లక్షలు ఖర్చు అవుతాయి. దానికి సర్కిల్లో ఉన్న ప్రతి రాజకీయ నాయకుల్ని కలవడం జరిగింది. అందరినీ కలిశాక ఎమ్మెల్యే వరకు వెళ్ళింది విషయం. ఇప్పుడు ఎమ్మెల్యే మాకు జాజాల సురేందర్ సార్ ఉండే, సార్ స్పందించడంతో నాకు స్పాన్సర్షిప్ 3 lakhs ఇప్పించారు తెలంగాణ గవర్నమెంట్ నుంచి అప్పుడు. దాంతో నేను కిలిమంజారోకి స్టార్ట్ అయిపోయాను.
నీ 10th class intermediate అయిపోయిన తర్వాత ఎన్సీసీకి వచ్చి అసలు ఎన్సీసీకి మౌంటైనీరింగ్కి సంబంధం ఎట్లా కలుపుకున్నావు, ఎట్లా ముందుకెళ్తున్నావు ఇప్పుడు?
లైక్ ఈ మౌంటైనీరింగ్ నేను పూర్ణ ఆనంద్ సార్ వాళ్ళని చూసి ఎంచుకున్నాను కాబట్టి లైక్ ఈ ఫీల్డ్లో కంటిన్యూ అవ్వాలంటే లైక్ మాకు స్పాన్సర్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. సో నేను తెలుసుకుంది ఏంటంటే డిగ్రీ లెవెల్లో మనము ఎన్సీసీలోకి వెళ్తే ఫస్ట్ థింగ్ వచ్చేసి డిసిప్లిన్లో ఉంటాము, సెకండ్ థింగ్ మనం ఫిట్గా ఉంటాము, థర్డ్ థింగ్ వచ్చేసి వన్ ఆఫ్ the part అన్నమాట. ఎన్సీసీలో క్యాంప్స్ ఉంటాయి, దాంట్లో mountaineering, rock climbing, adventure camps ఉన్నాయి. అది తెలుసుకున్నాక ఓన్లీ ఈ అడ్వెంచర్ యాక్టివిటీస్ కోసమే నేను ఎన్సీసీలో జాయిన్ అవ్వడం జరిగింది.
సో ఇప్పటి వరకు నువ్వు అంటే ఇప్పటి వరకు ఎన్ని పర్వతాలు అధిరోహణ చేసావు, అట్లాగే ఎన్ని క్యాంప్స్ చేసావు, ఎట్లా ఉంది మౌంటైనీరింగ్ ప్రయాణం, ఎట్లా ఉంది, అందులో నీకు ఎదురైనటువంటి సవాళ్ళు ఏంటి, వాటిని నువ్వు ఎట్లా ఓవర్కమ్ చేసావు?
నేను బేసికల్లీ ఫస్ట్ ట్రైనింగ్ స్టార్ట్ చేసినప్పుడు మా ఊర్లో లైక్ కూలి పనికి వెళ్ళి కొంచెం డబ్బులు పోగేసుకుని బేసిక్ రాక్ క్లైంబింగ్ అవి చేసుకున్నాను. ఫస్ట్ టైం అయితే గురుకులంతో చేసుకున్నాను క్యాంపు, తర్వాత క్యాంపు డబ్బులు పోగు చేసుకున్నాను. అది అయిపోయిన తర్వాత సేమ్ అలానే చేసుకుంటూ భువనగిరిలో చేశాను. నా కోర్స్ అయిపోయిన తర్వాత సెలక్షన్ లెటర్ వచ్చింది, కీలీకి వెళ్ళాను. కీలీలో నాకు ఒక 3 months పట్టింది స్పాన్సర్షిప్ మొత్తం క్లియర్ కావడానికి. అయిపోయిన తర్వాత కీలీకి వెళ్ళాను. అది కొంచెం సాహసమైన యాత్రనే, లైక్ ట్రెక్కింగ్ పీక్ అని అంటారు కానీ పైకి వెళ్తున్న కొద్దీ లైక్ ఆల్టిట్యూడ్ పెరుగుతున్న కొద్దీ ఆక్సిజన్ లెవెల్స్ డౌన్ అవుతూ ఉంటాయి. లైక్ హ్యాపో హ్యాకో అనే ఆల్టిట్యూడ్ సిక్నెస్ వస్తాయి. లైక్ దానికి కొంచెం గురై కొంచెం సిక్నెస్ వచ్చిన తర్వాత కూడా ఓవర్కమ్ అయ్యి స్పాన్సర్షిప్ మీద వచ్చాం కాబట్టి నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో అది కంప్లీట్ చేశాను. దాని తర్వాత మళ్ళీ నేను నార్మల్గా పని చేసుకోవడానికి వెళ్ళి డబ్బులు పోగు చేసుకుని ఒక 60,000 వరకు నాకు డబ్బులు నేను చేసుకున్నాను. ఇంకో 50,000 ఒక స్పాన్సర్ ఇచ్చారు, Patancheru side Nalgonda corporator sir. దాంతో నేను బేసిక్ మౌంటైనీరింగ్ కోర్స్ కానీ సిక్కిం వెళ్ళాను.
మీ భవిష్యత్ ప్రణాళిక ఏంటి, దానికి మీకు ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి?
నాకు భవిష్యత్తు వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే నేను 2018లో ఎవరెస్ట్ ఎక్కాలను పూర్ణక ఆనంద్ సార్ని చూసి లైక్ నాకు ఇప్పుడు అవకాశం వచ్చింది. ఆఫ్టర్ this many years నాకు ఈ అవకాశం వచ్చింది ఎక్కడానికి. నాకు వచ్చిన సమస్య ఏంటంటే లైక్ స్పాన్సర్షిప్ అనేది నాకు పేదరికం నుంచి వచ్చాను కాబట్టి నాకు ఆర్థిక సాయం అనేది కావాలని కోరుకుంటున్నాను. లైక్ ఎవరైనా దాతలు ముందుకు వచ్చి నాకు స్పాన్సర్షిప్ ఇస్తే వాళ్ళ పేరుని నేను ఇంటర్నేషనల్ వైడ్లో వాళ్ళ పేరుని నేను ప్రమోట్ చేయడానికి రెడీ ఉన్నాను. The thing is నేను ఫిజికల్లీ మెంటల్లీ చాలా స్ట్రాంగ్ ఉన్నాను. ఆ పర్వతారోహణకి కావాల్సిన ట్రైనింగ్స్ అన్ని కంప్లీట్ అయ్యాయి, ప్రతిదీ కూడా A+ గ్రేడింగ్స్లో ఉన్నాయి. నాకు కావాల్సింది ఒకటే, లైక్ స్పాన్సర్ దగ్గర నుంచి నాకు స్పాన్సర్షిప్ వస్తే రికార్డ్స్ కాకుండా మన పేరుని అనేది నేను ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లాలని నేను అనుకుంటున్నాను సార్.
సో ఇప్పుడు మీ స్పాన్సర్షిప్కి ఎంత డబ్బులు అవసరమైంది?
ఇప్పుడు నాకు వచ్చేసి ఎవరెస్ట్కి సెలెక్ట్ అయ్యాను కాబట్టి నాకు దాదాపు 35 నుంచి 40 లక్షల వరకు ఆర్థిక సాయం కోసం చూస్తున్నాను. అది అయిపోతే నేను మౌంట్ ఎవరెస్ట్ అనేది సక్సెస్ఫుల్గా మన తెలంగాణ ఫార్మేషన్ డేకి ముందే సబ్మిట్ చేసి తెలంగాణని రిప్రజెంట్ చేయాలనుకుంటున్నాను అక్కడ ఆల్ ఓవర్ ఇండియాని కూడా.
సో ఇది మొత్తంగా బన్నీ చెప్తున్నటువంటి విషయాలు. పర్వతారోహణకు ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించేందుకు తను సిద్ధంగా ఉన్నానని, తనకు కావాల్సిందల్లా స్పాన్సర్స్ అవసరమయ్యారని, స్పాన్సర్షిప్ ఎవరైనా ఇస్తే కనుక ఖచ్చితంగా రికార్డ్స్ బ్రేక్ చేస్తానని చెప్పి చెప్తున్నాడు. కెమెరామెన్ బాలాజీతో శివరామకృష్ణ, ETV news, Hyderabad.